భూమి మీద ఉన్న ప్రతి ఇసుక రేణువు గతించిన జీవునికి ప్రతీకయే. చూసావా? చూడండి, మనము భూమి మీద ఉండేటువంటి ప్రతి ఇసుక రేణువు అంటే మనిషి చనిపోయిన తర్వాత ఉండేటువంటి మన మనుషులు ఎన్నో మంది చనిపోతుంటారు. కానీ ఆ ఉండే మనకు భూమి మీద లభించే ప్రతి ఇసుక రేణువు ఒక జీవి యొక్క ప్రతీక అన్నమాట. కాబట్టి ఇంత మట్టి ఇంత ఇసుక ఉందంటే ఇక్కడ ఈ భూమి మీద ఎన్ని రకాల జీవులు ఉన్నాయి, ఎన్ని గతించిపోయాయి అనేది మనకి ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా తెలుస్తాం. చూడండి, అదేవిధంగా గ్రూప్ ఫోటో ఒకటి ఉంటుంది. ఫోటో ఉన్న వైపు చూస్తే అన్ని తేడాలు తెలుస్తాయి. ఫోటో వెనక వైపు చూస్తే ఉత్త తెల్ల కార్డు తప్ప అక్కడ ఏ తేడాలు కనబడవు. అట్లే జగత్తు అనబడే ఈ ఫోటో వైపు చూస్తే అన్ని భేదాలు గోచరిస్తాయి. దానికి వెనక భాగం వైపు చూస్తే ఏ భేదాలు లేని శుద్ధ చిత్ తప్ప మరేది కనబడదు. ఫోటో వైపే చూస్తూ జీవితంలో ఒకసారి కూడా ఫోటో వెనక భాగం చూడని వాడు లౌకికుడు. కొద్దిసేపు ఫోటో వైపు, మరి కొద్దిసేపు ఫోటో వెనక వైపు చూసేవాడు ముముక్షు. ఫోటో వైపు చూడకుండా శాశ్వతంగా ఫోటో వెనక భాగం చూసేవాడు మాత్రం ముక్తుడు. చూడండి, ఇది ఒక అద్భుతమైనటువంటి వర్ణన. ఇప్పుడు గ్రూప్ ఫోటో ఉందనుకోండి, ఆ గ్రూప్ ఫోటోనే చూస్తూ ఉన్నాం అనుకోండి మనం, ఆ గ్రూప్ ఫోటో పైన ఉన్న మనుషులు మనకు కనిపిస్తారు. అలా చూసేవాడు ఎవరంటే లౌకికుడు. అట్లా కాకుండా కొద్దిసేపు ఫోటో వైపు, కొద్దిసేపు ఫోటో వెనక ఉన్నటువంటి వైట్ కార్డుని చూసేవాడు ముముక్షు. ఫోటో వైపు అసలు చూడకుండా తెల్ల కార్డు మీదే ధ్యాస ఉండేవాడు ముక్తుడు. కాబట్టి ఇక్కడ మనకి ఫోటోకి ఆధారం ఏంది? తెల్ల కార్డు. అదేవిధంగా ఈ జగత్ అనేటువంటి ప్రపంచానికి రకరకాల మనుషులు ఉంటాయి. ఈ జగత్తుకి ఆధారమైనటువంటి అనేకమైనటువంటి భేదాలు కనిపిస్తూ ఉంటాయి మనకి. ఈ భేదాలకు అందరికీ ఆధారం అనేది ఒకటి ఉంది అనేది జ్ఞప్తి ఉండాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఈ ఫోటోలో ఉండేటువంటి బొమ్మలుకి అవి రకరకాల మనుషులు ఉంటారు, కానీ దానికి ఎలా ఆధారం వచ్చే తెల్లకార్డు ఏ విధంగానో జగత్తుకి ఆధారమైనటువంటిది ఏదో అదే దైవము. ఈ జగత్తులో రకరకాల జీవులు ఉండొచ్చు, రకరకాల మనుషులు ఉండొచ్చు, కానీ దానికి ఆధారమైనది ఏదో అదే దైవత్వం అనేది సదా ఎరుకులో ఉంటే అదే మనకి మోక్షం అనేది దీని ద్వారా తెలుస్తాం. అలాగే సకలము ఆకాశంలోనే ఉంది.
మనం ఆకాశంలోనే ఉంటూ ఆకాశాన్ని చూడాలంటే ఆరు బయటకెళ్ళి తలపైకి చూసినట్లుగా ఉంది. మనం ఆత్మలోనే ఉన్నాం, ఆత్మగానే ఉన్నాం. మళ్ళీ ఆత్మను చూడటానికి కళ్ళు మూసుకోవడం ఎందుకు? మన లోపల బయట ఉన్నది ఆత్మ మాత్రమే. చూడండి, ఇక్కడ మనం సదా ఆకాశంలోనే ఉన్నాం. అంటే ఎలా అంటే, ఎందుకని భూమి అనేది ఎక్కడ ఉంది? ఆకాశంలో ఉంది. ఎలా? సూర్యుడి చుట్టూ 9 గ్రహాలు తిరుగుతున్నాయి. అవన్నీ ఎక్కడ తిరుగుతున్నాయి? ఆకాశంలోనే తిరుగుతున్నాయి. కాబట్టి అలా ఎక్కడ చూసుకుంటే మనం ఆకాశంలోనే ఉన్నాం. కాబట్టి మన ఆకాశాన్ని ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం లేదు. ఇంటి బయటకు వచ్చి చూసినా, ఇంటి లోపల చూసినా అది ఆకాశమే. అదేవిధంగా మనం సదా ఆత్మలోనే ఉన్నాం. కాబట్టి ఆత్మ గురించి ప్రత్యేకంగా మన ఆత్మ గురించి అన్వేషణ అవసరం లేదు. నువ్వు సదా ఆత్మస్వరూపుడివే అనే ఎరుకని కలిగి ఉంటే అదే మోక్షం అనేది జ్ఞాన ప్రసూనం ద్వారా తెలుస్తుంది. అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎవరికి ఈ ఆలోచన మనకు రాదు. సాధారణంగా మనం భూమి మీద ఉంటే ఎంతసేపు మనం భూమి గురించి ఆలోచించుకుంటాం. ఈ భూమి ఎక్కడ ఉంది? ఈ భూమి ఆకాశంలో ఉంది. ఎలా ఉంది? సూర్యుని చుట్టూ 9 గ్రహాలు తిరుగుతున్నది. ఆ 9 గ్రహాల్లో భూమి అనేది కూడా ఒకటి. కాబట్టి మనం ఆకాశంలోనే సదా తిరుగుతున్నాం, సదా ఆకాశంలోనే ఉన్నాం. కాబట్టి ఆత్మ కూడా సదా మనం ఆత్మలోనే ఉన్నాం. ఈ సమస్తము జగత్తు, ఈ నక్షత్రాలు కానీ, ఈ మొత్తం సమస్తము ఆకాశంలోనే ఉంది. అన్నిటికీ అవకాశమైనటువంటిది ఏదో అదే దైవం. మనం సదా దాంట్లోనే ఉన్నాం. కాబట్టి భగవంతుని గురించి ప్రత్యేకంగా మనం అన్వేషణ చేయాల్సిన అవసరం లేదు అనేది. అంటే ఎందుకు నువ్వు ఆత్మలో ఉంటే నువ్వు కూడా ఆత్మే కదా. కాబట్టి నువ్వు ఆత్మస్వరూపుడివే అనే ఎరుకని కలిగి ఉంటే సరిపోతుంది. అలాగే ఒకడు తాను తానుగానే ఉంటూనే ఏకకాలంలో ఒకరికి తాతగాను, మరొకరికి తండ్రిగాను, మరొకరికి కొడుగాను ఉన్నట్లే దేవుడు కూడా తాను తానుగానే ఉంటూనే ఏకకాలంలో జీవుడుగాను, జగత్తుగాను, జగదీశ్వరుడుగాను ఉన్నాడు. చూడండి, ఇక్కడ ఇప్పుడు మనం మనల్ని మనం ఒకరికి తండ్రి అవ్వచ్చు, ఒకరికి తాత అవ్వచ్చు, ఒకరికి భర్త అవ్వచ్చు. కాబట్టి ఈ విధంగా రకరకాలుగా ఉంటాయి. ఒకటే నువ్వు, కానీ ఒక్కొక్కరు ఒక్కో విధంగా నిన్ను పిలుస్తారు. నీ కొడుకు నిన్ను నాన్న అని పిలుస్తాడు, భార్య నిన్ను భర్త అంటుంది, తర్వాత నిన్ను మనవడు తాత అంటాడు. కానీ ఉండేది నువ్వే కదా. నీకు నువ్వు వ్యక్తివి ఒకడే, కానీ నిన్ను రకరకాల పేర్లతో పిలుస్తున్నారు రకరకాల వ్యక్తులు. అదేవిధంగా భగవంతుడు కూడా జీవుడుగాను ఉంటాడు, జగత్తుగాను ఉంటాడు, జగదీశ్వరుడుగాను ఉంటాడు. అంటే ఈ సమస్త ప్రపంచంలో ఉన్నది భగవంతుడు ఒక్కడే అనేది మనకి ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి జ్ఞాన ప్రసూనాలు మనం రోజు ఎన్నో తెలుసుకుంటున్నాం. ఈ రోజు కూడా కొన్ని జ్ఞాన ప్రసూనాలు తెలుసుకున్నాం. అందరికీ నమస్కారం.